ఇది చూసినాక నాకే సిగ్గు అనిపించింది. ఈ సిగ్గులేని వాళ్ళు గింత డైరెక్ట్గా చేస్తా అంటే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? దాంతోపాటుగా కాంగ్రెస్ పార్టీ బాహాటంగానే దీన్ని ఏపిస్తున్నదా, కాంగ్రెస్ పార్టీ వెనుకుండి నడిపిస్తున్నది అనడానికి నిదర్శనం. మనం ఒక పోస్టర్ వేయాలనుకుంటే జిహెచ్ఎంసీ పర్మిషన్ తీసుకోవాలి, మెట్రో వాళ్ళకి సంబంధించిన పిల్లర్లు వేయాలనుకుంటే వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. కానీ ఇలాంటి ఎవ్వి కూడా పర్మిషన్ లేకుండా పూర్తి స్థాయిలో వీళ్ళకి ఏ విధంగా పాసిబుల్ అయింది అనేది కూడా ఇప్పటికీ కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. అంటే వీళ్ళు ఏ విధంగా ఈ పోస్టర్లను వేసిర్రు అనేది ఒక్కసారి ఈ పోస్టర్ను చూడరు తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఈ పోస్టర్లో కనబడుతున్నది ఎవరు? మన తొలి ముఖ్యమంత్రి, ఉద్యమ నేత, నిరా ఏం పూర్తి స్థాయిలో కూడా నిరంతరాయంగా తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణను తాకట్టు పెడితే మళ్ళొక్కసారి రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు నిరంతరాయంగా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన ఘనుడు. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాల పాలన పాలనలో సుదీర్ఘంగా కూడా అద్భుతంగా పరిపాలించిన నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఫోటో అండి. ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి ఫోటో ఇక్కడ వేసి కనబడటం లేదు. ఏంది, రెండు సార్లు అధికారం ఇచ్చిన ప్రజలు వరదలలో ఇబ్బందులు పడుతూ ఉంటే పత్తాలేని ప్రతిపక్ష నేత అని పెట్టారు. సిగ్గు శరం ఇజ్జతే మానం ఏమన్నా ఉండాలి. ముఖ్యమంత్రి గారు నిన్ననే చాలా క్లారిటీగా కూడా హరీష్ రావుకు కాల్ చేసిండు. దాంతోపాటు ఖమ్మంలో ఉన్న చాలా మందికి కూడా నిన్న కాల్ చేసి ఏమన్నాడు అంటే, నిన్న ఒక వీడియో కూడా హరీష్ రావు మాట్లాడాను. నిన్న ఏమన్నాడో ఒక్కసారి మీకు వినబెడతా. హరీష్ రావు నిన్న పూర్తి స్థాయిలో చెప్పిండు ఏమని, ఎమ్మెల్యేలకు సంబంధించిన నెల జీతం పూర్తి స్థాయిలో మేము ఏంది అంటే ప్రకటిస్తున్నామంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఒక నెల జీతం పూర్తిగా కూడా వరద బాధితులకు ఇస్తున్నామంటూ కూడా చెప్పిండు. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే ఆ ఇబ్బందికి సంబంధించి ఆ ఏది హరీష్ రావుకు ఫోన్ చేసి మరి దాంతోపాటు ఖమ్మంలో చాలామంది కొంతమంది ఫోన్ చేసి అక్కడ పరిస్థితులు ఎట్లున్నాయి, పువ్వాడ అజయ్ కుమారే కావచ్చు, అక్కడ ఉన్న వద్దిరాజు రవిచంద్రనే కావచ్చు, వారితో పాటుగా చాలామంది నేతలకు కాల్ చేసేసి అక్కడ ఉన్న పరిస్థితులు ఏంది, ఎట్లున్నాయి, ఏం కథ అనేది చాలామందికి కూడా కాల్ చేసి ముఖ్యమంత్రి గారు నేరుగా కూడా ముఖ్యమంత్రి గారే నేరుగా కూడా కాల్ చేసి అంటే తొలి ముఖ్యమంత్రి గారు కాల్ చేసి చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఇంకొకటి ఏంది అంటే ఈ ఒకసారి చదువు, కాంగ్రెస్ తోక వంకర, సుప్రీం చివాట్లు పెట్టినా మారని కాంగ్రెస్ సోషల్ మీడియా, కెసిఆర్ మిస్సింగ్ అంటూ మార్పింగ్ ఫోటోలు, మార్పింగ్ ఫోటోలు భండారం బయట పెట్టిన నెటిజన్లు, సీఎం సుప్రీం చివాట్లు పెట్టినా కూడా తెలంగాణలో కాంగ్రెస్లో మార్పు రావట్లేదు. మొన్నటికి మొన్న ఎమ్మెల్సీ కవిత బెయిల్ అంశంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తులతో తిట్టిన తిట్లు తిన్న తర్వాత మళ్ళీ కూడా అధిక అదే విధంగా కూడా ప్రవర్తిస్తూ కుక్కతోక వంకర అనే సామెతను గుర్తు చేస్తున్నది. తాజాగా కెసిఆర్ మిస్సింగ్ అంటూ సిటీలో పోస్టర్లు వెలిసాయని కాంగ్రెస్ తన సామాజిక మాధ్యమాలలో ప్రచారానికి తెరతీసింది. అయితే అవి మార్పింగ్ ఫోటోలేనని పలువురు సోషల్ మీడియా వేదికగా ఆధారాలతో సహా పోస్టులు పెడుతున్నారు. మెట్రో పిల్లర్లపై యాడ్ పోస్టర్ ప్లేస్లో కెసిఆర్ మిస్సింగ్ పోస్టులను మార్పు చేశారని కాంగ్రెస్ మీడియా విభాగంపై కూడా మండిపడుతున్న పరిస్థితి కనబడుతుంది.
ఇది కనబడ్డది కదా, కొంచెమన్నా ఏ శ్రోనికి సిగ్గు శరం అనిపిస్తలేదా? తొమ్మిది మందిని కాపాడలేని కాంగ్రెస్ ప్రభుత్వం, ముందస్తుగా వర్ష సూచన ఉన్నదని కనీసం అక్కడి ప్రజలను అప్రమత్తం చేయలేని కాంగ్రెస్ ప్రభుత్వం, పూర్తిగా కూడా నూట మునిగిన తర్వాత అక్కడి పరామర్శకెళ్ళి కేవలం ఏదో పెళ్లి సూపులకు లేకపోతే ఏదో సభలకు సమావేశాలకు ర్యాలీగా వచ్చినట్టుగా చేయూపుకుపోయిన కాంగ్రెస్ ప్రభుత్వం, కనీసం ఇప్పటికి విజృంభ ఏంది విష జ్వరాలు విజృంభించే పరిస్థితులలో ఉంటే వైద్య సిబ్బందిని అక్కడికి తీసుకువెళ్ళలేని కాంగ్రెస్ ప్రభుత్వం, వారికి కనీసం తిండికి సంబంధించి నిత్యావసరాలను అందించలేని కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గుదప్పిన మాలిన చర్యలతోని కేసీఆర్ ఫోటోలు వేస్తున్నది. ఎందుకు వేస్తున్నది అంటే మాకు శాత కాదు, మేము చేయలేం, పరిపాలన మా వల్ల కాదు, మేము ఏమీ చేయలేం. ఎందుకు అంటే మేము చేయడానికి పీకడానికి పొడవడానికి మాకు ఫస్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ పరిపాలనా విభాగం కానీ తెలియదు. ఎందుకు తెలియదు అంటే మేము చేసేది ఏమీ లేదు కాబట్టి. మాకు ఫస్ట్ వాటి మీద అవగాహన ఉండి వాటిని ఎట్లా చేయాలి ఏం కథ అని తెలిస్తే మేము ఖచ్చితంగా కూడా చేసేటోళ్ళం. మాకు చేయబు చేయరా రావట్లేదు కాబట్టి మేము ఏం చేస్తామంటే టాపిక్ డైవర్షన్ చేస్తాం. అందుకే పూర్తి స్థాయిలో టాపిక్ డైవర్షన్లో దిట్టా ఎవరని అడిగితే రేవంత్ రెడ్డి అని చెప్తారు. ఎందుకు అంటే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎక్కడ సీఎం అవుతాడో అని ఆయన మీద ఓ ఇంత పొడుగు శాటభారతం అంతా నెగిటివ్ ప్రచారం చేస్తే ఆఖరికి ఎవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి అననే జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ వెళ్ళి ఏకంగా కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. దాని తర్వాత వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ టాపిక్ డైవర్షన్లు ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఇక అవి చెప్ప వర్ణాతీతం. ఆర్ ఏంది ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు వంద రోజులు అన్నారు. దాని తర్వాత దేవుళ్ళ మీద ఒట్లేసిలు. దాని తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ఆగస్టు పదిహేను అన్నాడు. మళ్ళీ ఆగస్టు పదిహేడు అన్న తర్వాత రుణమాఫీ కేవలం లక్షలోపు అన్నాడు. దాని తర్వాత రెండు లక్షలు అన్నాడు. దాని తర్వాత ఇది నిరంతరాయంగా కొనసాగుతుంది అన్నాడు. దాని తర్వాత హైడ్రా తెచ్చిండు. దాని తర్వాత వరద. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నాడు అంటే ఇగో కేసీఆర్ ఫోటోలు. కేసీఆర్ ఫోటో లేకుండా కేసీఆర్ ఫోటో లేకుండా ఈ కాంగ్రెస్ పార్టీకి పూట గడవదు. కేసీఆర్ పదం కేసీఆర్ను తిట్టకుండా కేసీఆర్ పదం లేకుండా ఒక్క ఆరు నెలలు పరిపాలన చేయమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కేవలం ఆరే ఆరు నెలలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పదాన్ని వాడకుండా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏంది వాళ్ళ యొక్క పదాన్ని ఉచ్చారణ చేయకుండా కేవలం ఆరు నెలలు పరిపాలన చేయమను. వీళ్ళకంతా సత్తా ఉంటే, వీళ్ళంతా మొగతనమే ఉంటే, వీళ్ళంతా నిజాయితీ పరులైతే, లేకపోతే వీళ్ళు మేము నిజమైన రాజకీయ నాయకులైతే చేయమను. మగాడు మగాడు అని రామ్ ఏది మల్కాజ్గిరి నియోజకవర్గంలో పోటీ చేద్దాంలా, నా కొడంగల్లో చేద్దాంగా, గీ గీ చిల్లర మాలిన వేషాలు కాదు. నిజంగా నీకు బుద్ధి ఉంటే పోయి ఖమ్మం జిల్లాలో కూకుని అక్కడ పరిస్థితులన్నీ చక్కదిద్ది రాపో. ఆ ములుగు జిల్లాకు సంబంధించి మహబూబాబాద్లో ఎవరు పట్టించుకుంటలేరట అక్కడివో, ఆ కొత్తగూడానికి సంబంధించివో, ఆ హైడ్రాకు సంబంధించి నిజమైన పేద బ ఏది పేద బిడ్డలను సంబంధించి వాళ్ళ జీవితాలను ఆడుకుంటారట అక్కడివో. ఈ లుచ్చా పనులేంది? కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుణ్యమానే ఈ రోజు నీకు ముఖ్యమంత్రి పదవి వచ్చింది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుణ్యమానే వీళ్ళందరికీ మంత్రి పదవులు వచ్చినాయి. ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుణ్యమానే కూడా ఎమ్మెల్యేలు అయ్యిల్లు మీరు.
వాస్తవం తెలుసా? అరే తెలంగాణ రాష్ట్రాన్ని తేకపోతే, ఈ రాష్ట్రమే రాకపోతే మీ బతుకులేంది, మీ జీవితాలేంది, మీ మీ యొక్క జీవితాలేంది ఒక్కసారి మాట్లాడు. వీళ్ళ జీవితాలేందో ఒక్కసారి మాట్లాడమని చెప్పురు తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నిజంగా కూడా పూర్తి స్థాయిలో కూడా వీళ్ళ జీవితాలేందో ఒక్కసారి మాట్లాడమని చెప్పురు. కల్వకుంట్ల చంద్రశేఖర్ రావే లేకపోతే, తెలంగాణ రాష్ట్రమే రాకపోతే మీ జీవితాలేంది? ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ దగ్గర మోకాళ్ళ దగ్గర మనకు తెలుసు కదా, గతంలో చాలా ఫోటోలు చూసిన, ఒకడు కాళ్ళు కాళ్ళు ఒత్తుతాడు, ఇంకోడు సిగరెట్ అందిస్తాడు, ఇంకోడు మందు గ్లాస్ అందిస్తాడు, ఆ ఇంకోడు కింద కూకుంటాడు. మన బతుకులు అక్కడ ఉండు. ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిండు కాబట్టి, ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా పరిపాలన చేసిండు కాబట్టి మనం సగర్వంగా ఈ దేశంలో తలెత్తుకొని తిరగగలుగుతున్నాం. మాది తెలంగాణ, హైదరాబాద్ అంటే ది బ్రాండ్గా మారిపోయింది. ఈరోజు కేసీఆర్ కనబడ, అరే కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఒక ఏంది ఏమని చెప్పిండు? కేసీఆర్ గారు నాకు కాల్ చేసిళ్ళు, ఖమ్మం జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అన్ని రకాలుగా కూడా సహకారాలు అందించమని చెప్పిండు. పూర్తి స్థాయిలో కూడా మా ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు సంబంధించిన ఒక నెల జీతాన్ని పూర్తిగా కూడా మేము ఖమ్మం జిల్లాకు సంబంధించిన వరద బాధితులకు అందిస్తున్నామని అంత నీతి నిజాయితీగా చెప్పిండు. మరి సిగ్గు శరం ఉంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు చేయలే? ఆహా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు చేయలే? ఒకసారి దానికి సంబంధించి సమాధానం చెప్పాను. ఈ లుచ్చా పనులు కాకపోతే అరే భయ్, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన కల్వకుంట్ల చంద్రశేఖరరావుని మనం పూజించాలి. ఇలాంటి వ్యక్తి మన తెలంగాణ రాష్ట్రం రాష్ట్రంలో పుట్టినందుకు గౌరవ గర్వపడాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రమే రాకుండా అనేక కుట్రలు పన్నిండ్రు. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన యోధుణ్ణి మనం గౌరవించాలి. పది సంవత్సరాల పాటు పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని భూములలో నీళ్లు బారినాయో దానికి రెట్టింపు కేవలం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో కూడా డబల్ విస్తరణ జరిగింది. ఇవన్నీ పక్కన పెట్టి ఓ ఓ బేవకూపు ఉంటారు, ఏవో మేధావి వర్గం అని ఏడాదచ్చిలో ఆ సన్నాసులు అందరూ ఈరోజు మాట్లాడతలేరు. కొన్ని పార్టీలు ఉంటే వాళ్ళ అధ్యక్షులు ఉంటారు, మరి ఏ ఎలక పొర ఏ ఎలక తొర్రలమన్నారో ఖమ్మం జిల్లాకు పోతలేరు, నడింట్లో ఊకొని ఉపన్యాసాలు ఇస్తారు సిగ్గుశరాలు లేకుండా. ఇదట కేసీఆర్కి సంబంధించి మిస్. కేసీఆర్ ఎక్కడికి పోలేరా నాయన? కేసీఆర్ మంచిగానే ఉన్నాడు, వత్తది సింహం ఏదో రోజు వత్తది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనబడే నేనంటది, అప్పుడు ఒక్కొక్కడికి లాగులు దడతాయి. చిల్లర మళ్ళీన పని కాకపోతే, అరే పరిపాలన శాత కాకపోతే విపక్షం విపక్షం కేసీఆర్ను వద్దనే కదా మిమ్మల్ని అధికారంలోకి తెచ్చింది. మరి మీ మంచితనం ఏదో, మీ నీతి నీతి నిజాయితీ ఏందో, మీ పరిపాలన ఏందో, మీ పరిపాలన దక్షిణ ఏందో చెయ్యిర్రి. మరి ఇంకా కేసీఆర్ని ఆడిపోసుకుంటారు. ఇజ్జత్ తక్కువ బాడుకోలు అంత చేసే పని గిదే అంటారు ఊళ్ళల్లో, గిదే మాట అంటారు. పని శాత కానీ ఇజ్జత్ తక్కువ బాడుకోలు ఎందుకు బతారో ఎందుకు తెలుస్తారో తెలియదు. వాళ్ళకి ఏంది అంటే పని శాత కాక గీ చిల్లర మల్లర మళ్ళీ పనులే చేస్తారు అంటారు. ఊళ్ళల్లో పోతే గీ గీ పదాలు వినబడతాయి. ఇవాళ గదే గిడ వర్కౌట్ అయితే యాజ్ it is ఇదే ఇదే పూర్తి స్థాయిలో అవుతుందేమో అనిపిస్తుంది.